మన జాతీయ భావం ప్రతి ఒక్కరిలోనూ నిండి ఉంటుందని నిరూపించారు ఈ గంగిరెడ్ల వ్యక్తి. నిజంగా కూటికి లేనివాడైనా అపర కుబేరుడైనా తనలో జాతీయ భావం ఎప్పుడు కూడా నిండి ఉంటుందని చెప్పడానికి నిదర్శనం ఈ దృశ్యం. ఇది విజయనగరం జిల్లా శృంగవరపుకోట పట్టణం. ఈ పట్టణంలో ఆగస్టు పదిహేను నాడు గంగిరెద్దులు ఆడించుకునే వ్యక్తి తన గంగిరెద్దును తీసుకొని పట్టణంలోకి వచ్చాడు. అయితే వస్తున్నదే తడువుగా ఒక జాతీయ జెండాను, ఎందుకంటే ఈరోజు తన దేశం తాలూకా స్వాతంత్రం వచ్చిన రోజు, అందుకే ఒక జాతీయ జెండాను కొన్నాడు. కొన్ని వెంటనే తాను ప్రాణప్రదంగా చూసుకునే గంగిరెద్దు కొమ్ముకు తగిలించాడు. ఈ రకంగా తన జాతీయ భావాన్ని చాటాడు. ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆ గంగిరెడ్ల వ్యక్తులు ఉన్న జాతీయ భావాన్ని చూసి ఎంతగానో ఉప్పొంగిపోయారు. నిజంగా దేశం పట్ల ప్రేమ అనేది ప్రతి ఒక్కరిలో కూడా నిగూఢమై ఉంటుందని ఈ వ్యక్తి నిరూపించాడని ప్రతి ఒక్కరు కూడా అతన్ని మెచ్చుకోవడంతో పాటు అతన్ని పిలిచి కానుకలు సమర్పించుకున్నారు. నిజంగా సెల్యూట్ కొట్టండి ఈ వ్యక్తికి మనందరం.